హాయ్ వ్యూవర్స్, నేను మీ Lakshmipriya. Welcome to my channel moms muchatlu. Kavya, Nikhil వీళ్ళు తెలియని వ్యక్తులే లేరు, పెద్దగా పరిచయాలు కూడా అవసరం లేదు. నేనే నా ఛానల్లో వీళ్ళ గురించి చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. వీళ్ళ యొక్క ప్రేమ వ్యవహారం కావచ్చు, వీళ్ళ యొక్క రిలేషన్షిప్, అలాగే ఎడబాటు తర్వాత కలవడానికి చేసిన చాలా ప్రయత్నాలు, స్వతహా nikhil ఎంత ట్రై చేశాడు, ఎంత బాధపడ్డాడు, చివరికి ఇవన్నీ కూడా విఫలమయ్యాయి అన్న సంగతి కూడా మనందరికీ తెలిసినది. అయితే తాజాగా వచ్చిన అప్డేట్ ఏంటంటే, ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది. అది ఏంటి అనే విషయానికి వస్తే, ఒక ఇంపార్టెంట్ పర్సన్, అటు nikhilకి ఇటు kavyaki ఇద్దరికి కూడా చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తి ఎట్ లాస్ట్ ఫైనల్ గా ఈ nikhil యొక్క బాధ చూడలేక ఎంత బాధపడుతున్నాడు, ఎన్ని విధాలుగా ట్రై చేస్తున్నాడు, అసలు మంచి మంచి ఆఫర్స్ వచ్చినా, మంచి రెమ్యూనరేషన్ తో ఛాన్సెస్ వచ్చినా కూడా అవన్నీ వదులుకొని అసలు చాలా తక్కువ రెమ్యూనరేషన్ తో చిన్ని సీరియల్ అయితే అసలు పాత్రే లేదు, ముందు నుంచి పాత్ర లేని దాన్ని సృష్టించి అందులోకైతే రావడం జరిగింది. అదంతా ఎవరి కోసం? కేవలం kavya కోసం. ఇలా అయినా kavyaki దగ్గర అవ్వచ్చు అనే ఉద్దేశంతో nikhil అయితే మంచి మంచి ఆఫర్స్ అన్నింటినీ కూడా వదులుకొని చిన్ని సీరియల్లో అయితే రావడం జరిగింది. ఎంట్రీతో ప్రేక్షకులంతా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఇలా అయినా వీళ్ళిద్దరు కలిసిపోతారు, కలిసే అవకాశం ఉంది అని. కానీ చివరికి ఏమైంది, వీళ్ళిద్దరు కేవలం సీరియల్లోనే కలిశారు, జీవితంలో మాత్రం అలాగే దూరంగానే ఉన్నారు అన్న సంగతి కూడా మనకు తెలిసిపోయింది. ఇదంతా పక్కన పెడితే తాజాగా kavya ఇచ్చిన మల్లెమాల chit chat with kavya ఈ షోలా అయితే తను ఎప్పటికీ పెళ్లి చేసుకోనని అని చాలా క్లియర్ గా అయితే చెప్పేసింది. కానీ మళ్ళీ ప్రేక్షకులకి ఎంతో కొంత హోప్ అయితే ఇచ్చింది. అంటే ఇంతవరకు నా మనసులో ఒక ఇరిటేషన్ పర్సన్, కొంచెం ఇష్టం లేని పర్సన్ అయితే ఉన్నాడు, బట్ ఇప్పుడైతే అదంతా లేదు, అంతా బానే ఉంది అని చెప్పడంతో మళ్ళీ కానీ ఫ్యాన్స్ అయితే కొంచెం ఊపిరి పీల్చుకున్నారు. అంటే పూర్తిగా వదిలేయలేదు, ప్రేమ అయితే అలాగే ఉంది అన్న విషయం అయితే చాలా స్పష్టంగా తెలిసింది. అంతేకాదు, వీళ్ళు రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు చాలా సీరియల్స్ చేశారు, వెబ్ సిరీస్ చేశారు, అన్ని కూడా మనందరికీ చాలా నచ్చినవే. వీళ్ళు ఎడబాటు తర్వాత వీళ్ళని కలపడానికి చాలా మంది ప్రయత్నించారు. అమర్, తేజస్వినితో పాటు ప్రియాంక, శివ వీళ్ళందరూ కూడా ట్రై చేశారు. అన్ని కూడా పెద్ద ప్రయోజనం లేకుండా పోయింది. అయితే తాజాగా ఒక ఇంపార్టెంట్ అయిన వ్యక్తి అయితే ఫైనల్ గా kavyనైతే ఫేస్ టు ఫేస్ అడగడం అయితే జరిగింది. అతను ఎవరో కాదు, nikhil యొక్క తండ్రి. ఎందుకు అంటే nikhil బాధను చూడలేక ఇంత ప్రయత్నిస్తున్నాడు, ఇంత బాధపడుతున్నాడు, ఎన్ని విధాలుగా సారీ చెప్పినా కూడా ఈ అమ్మాయి ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు, అసలు ఇంతకి యాక్సెప్ట్ చేస్తుందా చెయ్యదా, ఈ బాధ ఎన్ని రోజులు పడాలి అనే ఉద్దేశంతో డైరెక్ట్ గా kavya దగ్గరికి అయితే వెళ్ళి అడిగేశాడంట, నువ్వు మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా చేసుకోవా, ఇంకా పొడిగించకుండా చెప్పేసే ఏదైనా అని చెప్పేసి అడగడంతో kavya అయితే ఒక్కసారిగా షాక్ అయితే గురైపోయింది. అసలు ఇన్ని రోజులు వీళ్ళిద్దరూ nikhil kavya విడిపోవడానికి nikhil వాళ్ళ అమ్మ ఎంతో కొంత కారణం ఉంది అని చెప్పి పలు చోట్ల వాళ్ళ అమ్మ పేరైతే వినిపించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు nikhil వాళ్ళ నాన్నైతే ఎటువంటి వాటిల్లోనూ ఎంట్రీ అసలు ఇవ్వలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు. కానీ ఇప్పుడు ఒక కొడుకు బాధ చూడలేక అంతే కదండి, ఎవరైనా కానీ కన్న కొడుకు ఇన్ని రోజులు ఇంతగా బాధపడుతుంటే ఎవరైనా భరించలేరు కదా. అందుకని ధైర్యం చేసి డైరెక్ట్ గా kavya దగ్గరకు వచ్చి అయితే అడిగేశాడు. దానికి మన kavya చెప్పిన ఆన్సర్ ఏంటి అంటే అసలు ఆమె అయితే అసలు ఏమీ ఆన్సర్ చెప్పలేదంట, సైలెంట్ గా అలా ఉండిపోయింది. సో దీన్ని బట్టి మళ్ళీ జనాలకైతే ఒకటి అర్థమైపోతుంది, మౌనం అర్ధాంగీకారం. అంటే వీళ్ళిద్దరు నిఖిల్కి కావ్యకి ఎంత అండర్స్టాండింగ్ ఉందంటే మేము ఎంత దూరమై బాధపడుతున్నా కానీ మేము 100% మళ్ళీ కలుస్తామన్న ఉద్దేశం వాళ్ళిద్దరికీ ఉంది, జనాలకే లేదనమాట. అందుకనే ఇంత బెట్టు చేస్తున్నారు, ఇంతగా ఒకరిపైన ఒకరు కోపాలు తాపాలు సెటైర్లు కౌంటర్లు ఇచ్చుకుంటున్నారు. అట్ లాస్ట్ మేమిద్దరం కలిసిపోతామని వాళ్ళిద్దరికీ తెలుసు. అందుకనే kavya కూడా ఇక్కడ ఏం ఆన్సర్ చెప్పలేదు. ఎందుకంటే నేను చేసుకోను అని చెప్పి భవిష్యత్తులో కాబోయే మామగారే కదా, అంత డైరెక్ట్ గా అలా చెప్పలేదు కాబట్టి సైలెంట్ గా ఉండిపోయింది. దీన్ని బట్టి మనందరికి కూడా ఇంకొక చిన్న హింట్ అయితే వచ్చేసింది, వీళ్ళిద్దరు ఖచ్చితంగా కలుస్తారు, పెళ్లి చేసుకుంటారు నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో మీరందరూ ఏమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసేయండి. ఇంతకీ కని కలుస్తారంటారా, కని కలవరంటారా, కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. దానికంటే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.